హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నాటుకోడి అండి. మా పిల్లలు కా కాలేజీ హాస్టల్ నుంచి వచ్చారు. నాటుకోడి కోద్దామన్నారు. సడన్గా ఏట సాగిచ్చాం, నాటుకోడి దొరికింది. ఎంత కష్టమైనా ఎంత రేట్ అయినా తీసుకొచ్చి చికెన్ మార్కెట్ కాడికి వెళ్ళి చిన్న చిన్న ముక్కలు కట్ చేయించి తీసుకొచ్చాను. దీనికోసం ముందుగా అల్లం, ఉల్లిపాయలు, దాని చెక్క, లవంగాలు, దా ధనియాలు అన్నిటినీ మిక్సీ పెట్టి పేస్ట్ చేసుకొని ఒక స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని తగినంత నూనె వేసుకొని ముందరగా దాంట్లో మనం కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్ వేసి ఒక నిమిషం తిప్పిన తర్వాత మనం పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని వేసి ఒక నిమిషం తిప్పుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక అర స్పూను పసుపు కూడా వేసుకొని అలా ఒక రెండు సెకండ్లు తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత మనకు తగినంత కారం ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలను కట్ చేసుకొని వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కావాలనుకుంటే మీరు కూడా వేసుకోవచ్చు టేస్ట్ కోసం. తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత తగినన్ని వాటర్ పోసి ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. మంచిగా ఉడుకుతుంది. మేము తెచ్చిన చికెన్ రెండు కేజీలు ఉంటుంది. రెండు కేజీలన్నర వచ్చిందండి కోడి కాటా పెడితే. ఒక అర కేజీ పోయింది, రెండు కేజీలు మాత్రం చికెన్ వచ్చింది. మా ఆవిడ గారు కొద్దిగా ఉడికిన తర్వాత రెండు ముక్కలు టేస్ట్ చూడమన్నారు, ఉడికిందా ఉప్పు కారం ఉడికిందా లేదని. ఒక ప్లేట్లో వేసిస్తే దాన్ని నేను చూశాను టేస్ట్ ఉప్పు కారం, కానీ సూపర్గా పట్టింది ఉప్పు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్గా బాగుంది. ఇంకొక రెండు ముక్కలు వేయమన్నాను, ఇప్పుడే వద్దు తర్వాత ఉడికిన తర్వాత తిందు కానీ అని అన్నది. సరే అని చెప్పి అయిన తర్వాత కూర అయితే ఉడికింది, పులుసు సూపర్గా ఉంది, స్మెల్ సూపరు. పైన ధనియాల పొడి అదే గరం మసాలా సరిపోని ఒక అర స్పూన్ వేసింది. సడన్గా ఆకలి అవుతుందని చెప్పి ఒక ప్లేట్లోకి బగారా రైస్ పెట్టుకొచ్చింది. కూర కూడా వేసుకున్నాం. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలను కోసి ఒక రెండు ముక్కలను ప్లేట్లో పెట్టుకొని వేడి వేడి అన్నం, వేడి వేడి కూర బాగా కాలుతుంది. అలా కలుపుకొని ఒక ముక్క పెట్టుకొని ఆహా, దాంతోపాటు ఒక ఉల్లిపాయ ముక్కను పెట్టుకొని తింటూ ఉంటే ఆహా ఏమి రుచి, ఇంకా తినాలనిపిస్తుంది అన్నట్టుంది. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అదిరిపోతుంది నాటుకోడి పులుసు. Okay, bye bye.